హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పిల్లలు మన సబ్స్క్రైబర్ నిజామాబాద్ నుంచి వచ్చారు. వాళ్ళకి మనం ఇవి వచ్చేసి నేనే దగ్గరుండి ఇప్పించాను. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత పడింది ఏందని నేను బ్రదర్ వాళ్ళతో మాట్లాడున్నా. ఆ వీడియో మీరు చూడొచ్చు. ఇంకపోతే ఎవరైనా సరే మనకి పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నంబర్కి కాల్ చేయండి. ఫామ్లో పెంచే పిల్ల అయినా సరే, లేదనుకోండి రైతు వారీగా కావాలన్నా సరే, ఎలాంటి పిల్లలు కావాలన్నా సరే, నేను మా చుట్టుపక్కల విలేజ్ల్లో మాకు గొర్రెలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి విలేజ్ల్లో రైతుల దగ్గరే మాట్లాడి ఇప్పిస్తాను. లేదు మనకు ఫామ్లో అలవాటు పడిన పిల్లలు కావాలన్నా ఫామ్లో అలవాటు పడిన పిల్లలైనా నేను మాట్లాడి ఇప్పిస్తాను బ్రదర్. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో బ్రదర్ వాళ్ళతోనే మాట్లాడున్నా. ఆ వీడియో మీరు చూస్తారంటే అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఓకే బ్రదర్, ఇంకెవరైనా సరే ఫామ్లో పిల్లలు కానీ రైతు వారీగా రైతుల దగ్గర అయినా సరే కావాలంటే నా నెంబర్కి కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఇంకా ఇవే కాకుండా 4-5 బ్యాచ్లు మనకు ఉన్నాయి. 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ ఉన్నాయి. ఓకే బ్రదర్, మీరు వచ్చిన తర్వాత ఇలా మిమ్మల్ని రైతుల దగ్గర తీసుకెళ్తాను. వెళ్ళారంటే మీరు వచ్చిన తర్వాత పిల్ల ఓకే అయ్యి నచ్చిన తర్వాత అన్ని డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకుని రేట్ అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత మీకు బండి పిలిపించి ఇక్కడే బండి కూడా నేను మాట్లాడి పంపిస్తాను. ఎందుకంటే మీరు వచ్చి చూసుకుంటే మీకు పిల్లలు ఓకే నచ్చాయి అంటే తర్వాత రేట్ మాట్లాడుకున్న తర్వాత నేను బండి మాట్లాడి పంపిస్తాను బ్రదర్. చాలామంది బండి తీసుకొని వస్తాం అంటున్నారు. బండి అయితే తీసుకురావద్దు బ్రదర్, ఎందుకంటే మీకు ఇక్కడ పిల్లలు నచ్చకపోవచ్చు, లేదంటే రేట్ సెట్ కాకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పలేను కాబట్టి వీడియోలో చెప్తున్నా, అర్థం చేసుకోండి. పిల్లలు కావాలనుకునే వాళ్ళు బస్సుకో ట్రైన్కో రాండి. ఇక్కడ వచ్చిన తర్వాత మీకు పిల్లలు నచ్చిన తర్వాత నేను మాట్లాడి ఒక రీజనబుల్ రేటుకే ఇప్పిస్తాం బ్రదర్. మార్కెట్లో రేటుకి ఇక్కడ రేటుకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి కొని మార్కెట్లోకి తీసుకొచ్చి అమ్మాలి కాబట్టి ఇక్కడ రేటుకి అక్కడ రేటుకి కొంచెం తేడా ఉంటుంది. కాబట్టి మీకు విలేజ్ల్లో కావాలనుకునే వాళ్ళు పల్లెల్లో రైతు వారీగా ఇప్పిస్తాను. ప్లస్ వచ్చేసి ఫామ్లో పెంచే పిల్లలు కూడా మనకు చెప్పున్నారు కాబట్టి మనకి సేల్స్ పెట్టమని కొంతమంది వీడియోస్ పెట్టున్నారు. అలాంటి పిల్లలైనా నేను మాట్లాడి ఇప్పిస్తాను బ్రదర్. ఓకే, ఏదైనా మీకు డీటెయిల్స్ కావాలన్నా పిల్లల గురించి 3 మంత్స్ అయినా 4 మంత్స్ అయినా 5 మంత్స్ పిల్లలైనా ఏ పిల్లలు కావాలన్నా నేను ప్రతి ఒక్కటి నేను ఇప్పించగలను. కాబట్టి మీరు కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎన్ని పిల్లలు కావాలి, ఎన్ని మంత్స్ అంటే 3 మంత్స్ పిల్లలా, 4 మంత్స్ పిల్లలా, 5 మంత్స్ పిల్లలా, ఏదైనా మీకు డీటెయిల్స్ చెప్పారంటే మనకు పిల్లలు ఎట్లా పడతాయి అనేది డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. ఓకే బ్రదర్, మిగతా విషయాలన్నీ మొత్తం నేనైతే బ్రదర్ వాళ్ళతో మాట్లాడున్నాను. మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. బ్రదర్ వాళ్ళతో మాట్లాడే వీడియో చూడండి. మిగతా డీటెయిల్స్ అన్నతో మాట్లాడను. Okay brother.
హాయ్ అన్నయ్య, నమస్తే. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్లో వీడియోస్ పెట్టిన తర్వాత మన వీడియోస్ చూసి మన సబ్స్క్రైబర్ నిజామాబాద్ నుంచి వచ్చారు. మన సబ్స్క్రైబర్తో ఒకసారి మాట్లాడిస్తాను. మన సబ్స్క్రైబర్ మొత్తం 50 పిల్లలు ఇప్పించినాను. మన సబ్స్క్రైబర్తో మాట్లాడిన తర్వాత అన్నకి రీజనబుల్ రేట్కి ఇచ్చాను అయిందని అన్నతో మాట్లాడిన తర్వాత మిగతాయి మన బ్రదర్తో, మన బ్రదర్ వచ్చేసి రైతు వారీగా తెచ్చుకొని రైతుల దగ్గర తెచ్చుకొని మనకు ఒక రీజనబుల్ రేట్కి అయితే ఇస్తాడు. కాబట్టి ఇంకెవరైనా కావాలనుకున్నా సరే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది కదా, నా నెంబర్ కాల్ చేస్తారంటే మీకు రైతు వారీగా అయినా సరే లేదంటే ఫామ్లో పెంచైనా పిల్లలైనా సరే ఇప్పిస్తాను. ఒకసారి అన్నతో మాట్లాడతాం, మిగతా డీటెయిల్స్ వచ్చి అన్నతో మాట్లాడిస్తాను. ఓకేనా?
Okay,
మనం ఎక్కడి నుంచి వచ్చామనేది ఒకసారి మనం చెప్పు.
nice to meet you Venky గారు.
ఓకేనా?
మీ వీడియోస్ నేను చాలా రోజుల నుండి చూస్తున్నాను.
ఓకే,
నాకేంటంటే చాలా రోజుల నుండి నేను గూడూరు మార్కెట్ కూడా వచ్చాను ఇంత క్రితం.
ఓకేనా?
కాకపోతే ఏంటంటే అక్కడ రేట్లో వేరియేషన్ చాలా ఎక్కువ ఉంది, అనుకున్న పిల్లలు కూడా దొరకలేదు.
ఓకేనా?
అందులో భాగంగానే మీ చాలా రోజుల నుండి వీడియోస్ చూస్తున్నాను. నాకు ఒకటి మీది నచ్చింది ఏంటంటే కాన్సెప్ట్, రైతు దగ్గర నుండి మీరు ఇప్పేయడం నాకు ఒకటి చాలా నచ్చింది.
ఓకేనా?
ఎందుకంటే రైతు ఓన్గా ఆయన చెప్పిన అమౌంట్ మనం రీజనబుల్గా ఉంది. నాకు కూడా అది నచ్చి నేను ఇంత దూరం వచ్చాను.
వచ్చాను.
ఫస్ట్ బ్యాచ్లో మీ నుండి నేను ఒక 50 తీసుకుపోతున్నాను.
ఓకేనా?
నాకు లైవ్ వెయిట్ 20, 22, 25 దాకా ఉంది.
25 22 వచ్చింది.
నాకు రీజనబుల్ రేటుకే దొరికింది.
రేట్ అయితే ఇప్పించాను.
I'm so happy.
ఓకేనా?
ఇక ముందు కూడా మీ నుండి నేను తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా నాకు తెలిసిన వాళ్ళకు కూడా నేను చెప్పి మీరు కూడా రైతులకు రావాలి, వస్తాం తప్పకుండా.
కంపల్సరీగా అన్న. మళ్ళీ కూడా మీరు నా దగ్గరికి రావాలి కంపల్సరీగా.
ఎందుకంటే మార్కెట్లో చాలా రేట్లు చెప్తున్నారు, ఇక్కడ
మార్కెట్లో రేటుకి ఇక్కడ రేటుకి రీజనబుల్ రేట్ అయితే చెప్పాలి.
రీజనబుల్ ఉన్నది కాబట్టి మేము రావాల్సి వచ్చింది, ఇక్కడ దాకా చూడాల్సి వచ్చింది. ఓకే, ఇంకా మీరు ఫామ్లో పెంచినవి కానీ ఇట్లా రైతుల దగ్గర డైరెక్ట్ ఇప్పిస్తే ఇంకా చాలా బాగుంటుంది.
ఓకేనా?
అలాగే కొంచెం ఈ వెహికల్ అరేంజ్మెంట్స్లో కూడా కొంచెం చూడండి, ఎందుకంటే చాలా లాంగ్ కదా.
ఓకేనా? కంపల్సరీగా.
ఇంకా వేరే వాళ్ళు మాకు అటువైపు వచ్చే వాళ్ళు ఉంటే ఇద్దరిని కలిపి మాకు పంపిస్తే కొంచెం వెహికల్ ఛార్జెస్ అని తగ్గుతాయి.
అవునవును, మళ్ళీ మాట్లాడాలి. ఓకేనా? కంపల్సరీగా అన్న. నా ఒకసారి మీరు ఎలా తెస్తున్నారు, ఇలా పెంచిన తర్వాత బ్యాచ్ల వారీగా ఎట్లా అని మీరు ఎలా అంటే ఇప్పుడు రైతుల దగ్గర తెచ్చుకొని కట్ట చేసి మీరు వ్యాక్సిన్ వేసుకోవడం కానీ దానా కానీ అన్నీ పెడతాం.
వ్యాక్సిన్ రేట్లు హెచ్చు తగ్గు,
నాకు చెప్పలే అంటే అన్నకి మామూలుగా వినపడుతుంది. ఓకేనా?
మార్కెట్లో రేట్లు హెచ్చు తగ్గులుగా ఉంటాయి.
ఓకే,
మనం రైతు వారీగా సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటాం. మెయిన్ ఏంటంటే రైతుల కాడ తెచ్చుకొని ఇక్కడ మేపుకోవాలనే ఉద్దేశం.
అవునన్నా.
వెంకీ అన్న ప్రిపేర్ చేశారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన subscriber ki న్యాయమైన రేట్లు అందించడం అనేది.
అన్న మనకి దానా ఏమి ఇస్తున్నాం మనం?
దానా అంటే మ్యాక్సిమం చెప్పాము ఒకసారి,
మళ్ళీ ఇంకొకసారి మనం ఈ వీడియోలో మరి రైస్
రైసు వడ్లు పోతే గోధుమ తవుడు ఉదయం ఈము సాయంత్రం టైంలోనే ఇస్తాము.
తౌడు సాయంత్రం టైంలో వేస్తాం.
ఉదయం ఇస్తే వాటికి అరుగుదల ట్రబుల్ వస్తాయి.
ఓకేనా?
సాయంత్రం మేపు మీద ఇస్తే ఎటువంటి ట్రబుల్ రావు. ఫస్ట్ ఏంటంటే 100 గ్రాముల నుంచి పెంచుకుంటా పోతాము.
ఓకేనా? ఓకేనా?
కాలు కేజీ వరకు కెపాసిటీ సతాయిస్తాయి.
ఓకేనా?
మ్యాక్సిమం ఒక 15 రోజుల వరకు దానాకు అలవాటు పడతాయి.
అన్న మనకి ఈసారి మళ్ళీ వచ్చే బ్యాచ్కి ఇంకొక 50-60 పిల్లలు రైతుల దగ్గర తెచ్చిపెట్టండి. ఇంకోటి మన బ్రదర్ వాళ్ళు చాలా మంది లైవ్ ఎయిడ్తో అడుగుతున్నారు. లైవ్ ఎయిడ్తో కూడా మీరు ఒక కాన్సెప్ట్ అయితే చెప్తే
లైవ్ వెయిట్తో చెప్పగలం కానీ ఫస్ట్ సారి ఎవరికి ఇంకా ట్రై చేయలేదు. ఈసారి ఎవరైనా వస్తే ఖచ్చితంగా ట్రై చేసి
లైవ్ ఎయిడ్తో ఒకసారి చూడండి అంటే అలా కూడా అడుగుతున్నారు.
మెయిన్ ఇక్కడ ఏం ఉద్దేశం అంటే జబ్బుల నుంచి తప్పించుకోవడమే కాన్సెప్ట్.
అవునన్నా, మెయిన్ మనకి అది.
మెయిన్ జబ్బులు వచ్చినట్టు సెలెక్ట్ చేసుకోకుండా రీజన్గా బాగా తిరిగేటి హుషారుగా ఉండేటి తెచ్చుకొని పెంచుకొని ఇవ్వదలుచుకున్న వాటినే సెలెక్ట్ చేస్తాం. బాగలేనటి అన్నటి అక్కడే వదిలేస్తాం.
అవునవునవును.
అదే కాన్సెప్ట్తో మామూలుగా ఏమన్నా ఉంటే అరాపురా మనం మేపుకోవాలని ఉద్దేశం తెచ్చుకుంటే మేము ఒక
ఓకేనా అన్న, మీరు రైతుల దగ్గర ఒక రీజనబుల్ తెచ్చుకోండి. మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి చాలా లాంగ్ ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ అవన్నీ ఉంటుంది కాబట్టి దాని దగ్గర కొద్దిగా మీరు కొద్దిగా ఆదాయం చూసుకొని రీజనబుల్ రేటుకి ఇచ్చారంటే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది వచ్చేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక మంచి రేటుకే ఇచ్చేటట్టు చూడండి.
ఉంటుంది ఒక సాధన చెప్తే తప్పకుండా అన్న.
మనం ఎక్కడ ఓకేనా అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మీ ఊరు పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో అడ్రస్ చెప్పారంటే
మాది తెలంగాణ రాష్ట్రము, నిజామాబాద్ డిస్టిక్, సిరికొండ మండల్, సిరికొండ హెడ్ క్వార్టర్లో ఉంటాము.
ఓకేనా.
నేను ఏంటంటే నెల్లూరు జుడిపి మెయిన్ మేలైన జాతి కాబట్టి ఇవే సపరేట్గా పెంచి అక్కడున్న లోకల్ మార్కెట్లో లోకల్ ఉన్న రైతులకు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ నుండి సపరేట్గా తీసుకుపోవడానికి నేను వచ్చాను.
ఓకేనా. ఓకేనా.
నాకు ఇక్కడ దొరుకుతాయని కూడా తెలుసు.
మీ కాన్సెప్ట్
కాన్సెప్ట్ ఏంటంటే నాకు ఒక 100 పెంచేదాకా ఒక ఫామ్ వేసాను.
ఓకేనా.
ఇప్పుడు ఇది second batch.
Second batch, first batch ఎక్కడ లోకల్ తీసుకున్నారా?
ఫస్ట్ బ్యాచ్ లోకల్లో తీసుకున్నాము. గ్రోతింగ్ అనేది అంతగా లేదు.
లేదు వాటిలో.
ఓకే, పర్వాలేదు.
ఓకేనా.
కాకపోతే ఇవి ఏంటి అంటే మేలైన జాతి నెల్లూరు బ్రౌన్ కాబట్టి ఇది ఒకసారి చేద్దాం, ప్రయోగం చేద్దాము, సక్సెస్ సాధిద్దామని ఉద్దేశంతోనే ఇక్కడ ఒక వచ్చాము.
అవునన్నా. ఓకేనా. నెక్స్ట్ బ్యాచ్ మనకి నెల్లూరు జుడిపియా లేదని కూడా నెల్లూరు బ్రౌన్ అంటున్నారు కదా,
లేదు, తప్పకుండా నేను నెల్లూరు జుడిపికే వెళ్తాను.
జుడిపియా తీస్తారు నెక్స్ట్ బ్యాచ్. ఇవి ఫస్ట్ మనకి దసరా కాన్సెప్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తారు.
మళ్ళీ వస్తాను. మళ్ళీ మీరు తప్పకుండా నెక్స్ట్ బ్యాచ్ రెడీ చేయండి.
ఓకే అన్న, ఖచ్చితంగా.
Thank you.
ఓకే, thank you అన్న. ఓకే, డన్ అన్న. అన్న కెమెరామ్యాన్ పవన్తో మన సబ్స్క్రైబర్ గోపి అన్నతో Venky Manuboti మన ఛానల్ ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేయండి.
చెప్పండి.
ఓకే, thank you అన్న. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం ఒకసారి అడ్రస్ చెప్తే మనం
డక్కిలి విలేజ్, రాపూర్ మండలం నుంచి నిజామాబాద్కి తీసుకెళ్తున్నాము. 700 కిలోమీటర్లు వస్తుంది.
Up and down
Up and down వచ్చేసి 1400 కిలోమీటర్లు వస్తుంది. కిలోమీటర్కి 18 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం.
కిలోమీటర్కి 18 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం.
అవును,
అదే మీరు ఒక రీజనబుల్ రేటుకి వేస్తే మనకు ఎవరు వచ్చినా మన సబ్స్క్రైబర్కి నీ బండే పంపిస్తుంటాను కాబట్టి.
ఓకే, చాలా తక్కువకే వస్తున్నాం మనం. మామూలుగా అయితే 20 రూపాయలతో ఛార్జ్ చేస్తాము, కానీ తక్కువకే వేస్తున్నాం.
ఓకే ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.
600.